ప్రభుత్వం ఎన్ని కఠినమైనటువంటి చట్టాలు తీసుకొచ్చినప్పటికీ, ఎన్ని కఠినమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ సమాజంలో మహిళల మీద నానాటికి అత్యాచారాలు పెరుగుతూనే ఉన్నాయి. లక్నోలో ఒక మహిళా నర్సు మీద సామూహిక అత్యాచారం జరిగిందంటూ ఆ నర్సు పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. ఆవిడ ఫిర్యాదు ప్రకారంగా తన మీద సామూహిక అత్యాచారం జరిగిందని, తన ప్రైవేటు భాగాలలో కారం పొడి చల్లి మరీ అతి కిరాతకంగా కొంతమంది ఆవిడ మీద అత్యాచారం చేసినట్లుగా ఆవిడ పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, ఆ కిరాతకులు ఎవరు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే.
లక్నోలో ఒక దారుణం అయితే చోటు చేసుకుంది. ఒక నర్సు మీద సామూహిక అత్యాచారం జరిగింది. ఆవిడ ప్రైవేట్ పార్ట్స్లో కారం పొడి చల్లి మరీ అతి కిరాతకంగా ప్రవర్తించారు కొంతమంది కామాంధులు. అసలు ఎవరు వారు, ఆ ఘటనలో అసలు ఏం జరిగింది?
ఇది రివెంజ్ రేప్. యాక్చువల్గా రివెంజ్ రేపులు ఎలా ఉంటాయి అంటే, ఆమె మీద పగ తీర్చుకోవడానికి మహిళ కాబట్టి అత్యాచారాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని హింసించడం లైంగికంగా.
ఓకే.
ఈవిడేంటంటే స్టాఫ్ నర్స్, ఉత్తరప్రదేశ్లోని జలౌన్ జిల్లాలో స్టాఫ్ నర్స్గా పనిచేస్తుంది. స్కూటీ మీద విధులు ముగించుకొని వెళ్తుంది. బేసిక్ ఆ రోజు వెళ్ళే రూట్లో ఈవిడ రోజు అదే రూట్లో వెళ్తుందని తెలిసి కాపు కాసుకున్న నలుగురు వ్యక్తులు ఈవిడని ఏం చేశారంటే బలవంతంగా స్కూటీ ఆపి బలవంతంగా పొదల్లోకి లాక్కెళ్ళారు. లాక్కెళ్ళినప్పుడు ఆ నలుగుట్లో ఉన్న ఇద్దరు ఈవిడపై అత్యాచారం చేశారు.
ఓకే.
అంటే ఆ ఇద్దరికి పగుంది, ఇంకో ఇద్దరు రౌడీలను తెచ్చుకున్నారు నలుగురు కలిసి ఈవిడని ఏదో చేయడానికి. ఆ ఇద్దరికి పగ మాత్రమే ఉంది, ఈవిడని ఏదో చేయాలని లేదు.
ఓకే.
మిగతా ఇద్దరు ఎలాగూ ఆడపిల్లని వచ్చింది కదా మేము ఎందుకు వదలాలని చెప్పి అత్యాచారం చేశారు. వీళ్ళిద్దరు ఏం చేశారంటే, ఒకడు ప్రైవేట్ పార్ట్లో కారపొడి చల్లాడు. కారపొడి చల్లి ఆ కారం పొడిని ఆవిడ లోపలికి పంపడానికి అని చెప్పేసి ఇంకో పక్కనే ఉన్న కర్రతో కొంచెం పైశాచికంగా చేశాడు.
బా.
సో ఈవిడ తర్వాత ఏం చేసింది, కొంచెం ధైర్యం తీసుకొని అక్కడే ఏడుస్తా పరుగులు పెడతా వాళ్ళ ఆయనకి సమాచారం ఇచ్చింది, ఇలా జరిగింది నాకు అని. వాళ్ళ ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు వచ్చి విచారణ చేపట్టగా అసలు జరిగింది ఏంటంటే, ఈవిడకి గతంలో అదే ఊర్లో చెందిన ఎవరితోనో వివాహేతర సంబంధం ఉంది.
ఓకే.
ఆ వివాహేతర సంబంధం వల్ల వాళ్ళ కుటుంబంలో బోల్డన్ని గొడవలు జరుగుతున్నాయి. ఆడికి ఆల్రెడీ పెళ్ళయింది, ఈవిడితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. ఆ భార్యను నెగ్లెక్ట్ చేశాడు. ఆ భార్య ఏమో వాళ్ళ అత్తమామల దగ్గర లబోదిబోమని చాలాసార్లు ఏడ్చింది, ఇలా ఇలా చేసుకున్నాడు. పంచాయతీలు కూడా అయ్యాయి, ఇంకోసారి ఆవిడ దగ్గరికి వెళ్ళకు అని. అయినా సరే ఆవిడకు కూడా చాలాసార్లు వార్నింగ్లు ఇచ్చారు, నువ్వు ఇంకెప్పుడు వీడిని కలవకూడదు, ఏం చేయకూడదు అని. అయినా సరే మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఎక్కడో కలవడం జరిగింది. దాంతో ఆ పిల్ల మీద పగబట్టిన ఈమె, ఈ అబ్బాయి తరఫు భార్య తరఫు బంధువులు ఏం చేశారు అంటే, ఆవిడని ఏదో ఒకటి చేయాలి, ఒక్క వార్నింగ్ ఇస్తే సరిపోదు, గట్టిగా దెబ్బ కొట్టాలి, ఇంకెప్పుడు అసలు వీడి వైపే కాదు అసలు ఎవరి వైపు చూడకుండా చేయాలి అన్నట్లుగా ఒక రివెంజ్ తీసుకోవడానికి తను వెళ్ళే దారిలో కాపు కాసి కూర్చున్నారు.
ఓకే.
అందులో ఇద్దరు మాత్రమే ఈవిడపై పగ మీద వచ్చిన వాళ్ళు, కర్రపొడి పట్టుకున్నాడు, కర్ర పెట్టినవాడు. ఆ మిగతా ఇద్దరిని తోడు తెచ్చుకున్నారు. ఇది అలాంటిదే అన్నట్లుగా వాళ్ళ మైండ్లో నాటుకుపోయి ఆమెను తీసుకెళ్ళి ఏంటంటే ఆవిడకి ఇష్టం లేకుండా బలవంతంగా అత్యాచారం చేశారు. దీని తర్వాత వీళ్ళు చేసిన ఘటన ఇది బేసికల్లీ. ఇది పోలీసులు దాంట్లో తెలియదు. ఏది ఏమైనా ఏదైనా ఉంటే పంచాయతీలు ఉన్నాయి, ఊర్లల్లో ఉంటాయి, పెద్ద మనుషులు ఉంటారు. అక్కడ కూడా తేలకపోతే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, బోల్డ్ అని మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు వెళ్ళి బలవంతంగా వాళ్ళ ఆవిడ వెళ్ళి కేసు పెట్టొచ్చు పోలీస్ స్టేషన్లో, మా ఆయన నా మాట వినకుండా ఎవరితోనో సంబంధం పెట్టుకున్నారండి, లేదా ఈతను ఈవిడ భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీ ఆవిడ ఇలాంటి పనులు చేస్తుంది, మాకు చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి. లేదా ఆవిడ పనిచేసే హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూడా గొడవ చేయొచ్చు. అంటే కనీసం ఆవిడ నామూషి ఫీల్ అవుతుంది కదా, అక్కడ అయ్యో నేను పనిచేసే చోట అందరికి తెలిసిపోయింది అని. అంటే బెదిరించాలి ఆమెని అనుకుంటే, బుద్ధి చెప్పాలి అనుకుంటే ఎన్ని రకాలుగైనా చెప్పొచ్చు. ఇన్ కేసు ఆవిడ నిజంగా తప్పు చేసి ఉంటే ఏ రకంలో అయినా చెప్పొచ్చు. కానీ వీళ్ళు ఎంచుకున్న మార్గం ఏంటంటే, ఒక మహిళ కదా, మహిళ కాబట్టి అది అడ్వాంటేజ్గా తీసుకొని ఆవిడ మీద ఇంకెవరితోనో అత్యాచారం చేయించడం, ఆవిడ ప్రైవేట్ పార్ట్ల మీద కారం పొడి చల్లడం, కర్రలు పెట్టడం లాంటివన్నీ చేస్తే ఇప్పుడు కోర్టు ఖచ్చితంగా శిక్షిస్తుంది. దీంట్లో ఎవరిని దోషి ఎవరిని నిర్దోషి అని తేల్చడానికి అవసరం లేదు. ఈవిని లాక్కెళ్ళిన వాళ్ళందరూ కూడా దోషులే. ఇప్పుడు ఆ భార్య
ఇప్పుడు ఇంతకీ ఆ నర్సు మీద ఆవిడ ఆరోపణలు చేస్తున్నట్లుగా అత్యాచారం అయితే జరిగిందా సామూహికంగా?
జరిగింది, అత్యాచారం జరిగింది, వాళ్ళ హస్బెండ్ అని పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టాడు అఫ్ కోర్స్. కాకపోతే ఏంటంటే ఎవరి మీదైనా మనం పగ తీసుకుంటే, ఇప్పుడు అబ్బాయి అయిందనుకోండి, ఇద్దరు కర్రలు కర్రలు తెచ్చి కొట్టుకుంటున్నారు ఈ రోజుల్లో, మెడలు ఇరుచుకుంటున్నాడు, ఏదో కొట్టుకుంటున్నాడు. అమ్మాయి అయ్యేసరికి లైంగికంగా అక్కడికి వెళ్తున్నారు, అయితే పై పార్ట్స్కో లేదా కింది పార్ట్స్కో వెళ్తున్నారు. ఇది చాలా తప్పు బేసికల్లీ. నువ్వు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మహిళతో గొడవ పడ్డానికి ఒక మగాడు వెళ్ళాడా అంటే ఖచ్చితంగా వాడు చేయకూడని పనులన్నీ చేస్తున్నాడు.
ఆవిడని కొట్టడమో తిట్టడమో ఇవన్నీ కూడా నేరమే, ఎంత కాదనుకున్నా మహిళ పట్ల అట్లా ప్రవర్తించడం. సో ఇప్పుడు ఈ మహిళ ఎవరైతే ఉన్నారో తన భర్తను కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే అది తన చేతుల్లో ఉంటుంది. వాడు ఎక్కడికి వెళ్లకుండా గట్టిగా అతన్ని బెదిరించడము అని. నా భర్త అదేంటిది నా మాట వినట్లేదు, కారణం పలానా ఆవిడ అని చెప్పేసి ఆవిడ మీద దాడి చేయడం మాత్రం చాలా తప్పు.
ఓకే. ఇంతకీ ఈ కామాంధుల్ని పట్టుకున్నారా పోలీసులు?
వాళ్ళని పట్టుకున్నారు, అఫ్ కోర్స్ వాళ్ళని జైలుకి తరలించారు. కానీ ఈవిడకి ఎక్కడ న్యాయం జరగాలి? నువ్వు చేసింది చాలా దారుణం. బేసిక్గా చెప్పాలంటే ఎవరు చేయకూడని పనులు చేశారు వాళ్ళు. నువ్వు ఎలాంటి శిక్ష వేస్తే మాత్రం వీళ్ళకి ఇది ఉంటుంది చెప్పు.
ఓకే.
ఎంత కాదనుకున్నా ఇప్పుడు ఆవిడ చనిపోతే ఏం చేస్తారు? చంపడానికే పట్టుకెళ్ళారు. ఇంకొంచెం ఘర్షణ ఎక్కువ అయ్యి ఇంకో నాలుగు కర్రలతో తల మీద బండేసి చంపితే ఏం చేస్తావు?
సున్నితమైన భాగాల్లో అసలు కారపొడి చల్లడం కానీ, కర్రను ఉపయోగించడం కానీ అసలు ఏంటిది? పైశాచిక ఆనందమా?
ఆహా, అంటే రివెంజ్ అదే చెప్తున్నా కదా. ఒకరు ఇప్పుడు ప్రేమోన్మాదులు అనుకో, నా 4 సార్లు నాతో తిరిగి ఇంకొకరితో తిరుగుతుంది అని తెలుసుకుంటే ఇంకెప్పటితో ఇది అర్థం చూసుకోవద్దు అని మొహం మీద యాసిడ్లు పోస్తున్నారు. ఆ కాలం పోయింది. ప్రేమోన్మాదులైతే అలా చేస్తున్నారు. పెళ్ళైన తర్వాత ఇట్లాంటివి పెట్టుకుంటేనేమో ఈ విధంగా చేస్తున్నారు. ఖచ్చితంగా అమ్మాయిలకే శిక్ష చేస్తున్నారు. నీకు అర్థమవుతుందా? ఇప్పుడు పరస్పరంగా అమ్మాయితో ఇంకొకటి అబ్బాయికి కూడా రిలేషన్ ఉంది, కానీ అబ్బాయిని ఎవడు శిక్షించట్లా, అమ్మాయిలనే శిక్షిస్తున్నారు. అయితే మొహాల మీద యాసిడ్ పోయడమో, లేక తీసుకెళ్ళి అత్యాచారాలు చేయడమో, లేకపోతే చంపేసి ఎక్కడైనా పడేయడమో, కొన్నిసార్లు అయితే పూర్తి చేసి ఎక్కడో అదేంటి తగలబెట్టేసి కూడా వస్తున్నారు. ఇలాంటివన్నీ చేస్తున్నారు.
ఓకే. ఇంతకీ ఆ మహిళ మీదైనా కేసు నమోదు చేశారా పోలీసులు?
తన మీద కేసు నమోదు చేయాల, తను కారకురాలు అయ్యింది.
మరి అదే కదా, అంటే ఇప్పుడు అత్యాచారానికి ప్రేరేపించబడిన ఆ మహిళ మీద కూడా కేసు నమోదు చేయాలి కదా పోలీసులు.
తను ప్రేరేపించాల, తన బాధని వీళ్ళ దగ్గర ఏడ్చుకుంటూ చెప్పుకుంది. వీళ్ళకి రగిలిపోయి వెళ్ళి అక్కడ ఇట్లాంటి పనులు
అంతేగాని తను ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా ఇదైతే చేపించలేదు.
లే చిచి, ఏ ఆడది అట్లా చేయాలనుకోదు. బేసికల్లీ ఈవిడ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నదమ్ములతో నా మొగుడు ఇలా తిరుగుతున్నాడని చెప్పి ఏడ్చింది అంతే.
ఓకే.
వాళ్ళు చేసిన పనులు ఇలాంటివన్నీ. ఏ ఆడది కూడా నిజంగా ఇంకో ఆడదాన్ని అలా చేయాలని కోరుకోదు.
ఓకే అండి, thank you so much.